జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో హోరాహోరీ ప్రచారం జరుగుతోంది. ఇవాళ రెండో రోజు సీఎం రేవంత్ ప్రచారంలో పాల్గొంటున్నారు. ఇవాళ బోరబండ, ఎర్రగడ్డలో రేవంత్ ఎన్నికల ప్రచారం ఉంటుంది. రాత్రి 7 గంటలకు బోరబండలో రోడ్ షో ఉంటుంది. ఇక రాత్రి 8 గంటలకు ఎర్రగడ్డలో సీఎం రేవంత్ రోడ్ షో ఉంటుంది. కార్నర్ మీటింగ్ లో పాల్గొనున్నారు సీఎం రేవంత్. సీఎం రేవంత్ రెడ్డి రంగంలోకి దిగడంతో జూబ్లీహిల్స్ లో ప్రచార హోరు నెక్స్ట్ లెవెల్ కు వెళ్లిపోయింది. నిన్న పలు డివిజన్లలో ప్రచారం నిర్వహించిన రేవంత్ రెడ్డి ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు కౌంటర్ ఇచ్చారు. గంజాయి, డ్రగ్స్ తో దొరికిన వాళ్లు రౌడీలా, పేదల కోసం నిలబడ్డ నవీన్ యాదవ్ రౌడీయా అని ప్రశ్నించారు.
ఇవాళ మీ పిల్లల భవిష్యత్తు కోసం గంజాయిని, డ్రగ్స్ను నిషేధించాలంటున్నా. ఇవాళ గంజాయి డ్రగ్స్ గురించి ఆలోచన చేస్తే లాగులో తొండలిడిచి కొడతా అని నేను అంటున్నా. కానీ దీపావళి నాడు చిచ్చుబుట్లు కాల్చాల్సిన వాళ్ళు ఫామ్ హౌస్ల గంజాయి డ్రగ్స్తో దొరికితే వాళ్ళ మీద కేసులు పెట్టొద్దంటారు. గంజాయి డ్రగ్స్తో దొరికినోడు రౌడీనా, పేదల కోసం కష్టపడే నవీన్ యాదవ్ రౌడీనా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఇవాళ ఈ పోటీ జూబ్లీహిల్స్కు పరిమితం కాదు. ఇవాళ రాష్ట్రాన్ని 10 ఏళ్ళు దోసుకొని రాష్ట్రాన్ని నిట్ట నిలువున పుంచి 1,00,000 కోట్లు కాళేశ్వరంలో మింగితే 3 ఏళ్ల కట్టుడు కూలుడు జరిగిపోయింది. ఆ దోపిడీ దొంగలు ఇవాళ జూబ్లీహిల్స్లో మళ్ళీ ముసుగేసుకొని వచ్చిండ్రు మిత్రులారా.
ఇటు బీజేపీపై కూడా ఫైర్ అయ్యారు రేవంత్ రెడ్డి. కిషన్ రెడ్డి, బండి సంజయ్ కేంద్ర మంత్రులుగా రాష్ట్రానికి నయా పైసా తీసుకొచ్చారా అని నిలదీశారు. జూబ్లీహిల్స్ ప్రాంతం నుండి ఓట్లు వేయించుకుని ఎంపీ, కేంద్ర మంత్రి అయిన కిషన్ రెడ్డి మెట్రో రైలుకు మూసీ నది అభివృద్ధికి అడ్డుపడుతున్నారని ఆరోపించారు. ఉప ఎన్నిక రాగానే జూబ్లీహిల్స్ లో కార్పెట్ బాంబింగ్ చేస్తామంటున్నారని మండిపడ్డారు.
ఇవాళ ఉప ఎన్నికలు రాగానే ఇవాళ మా అభ్యర్థిని గెలిపించండి, కార్పెట్ బాంబింగ్ చేస్తారంట. సిగ్గుండాలనాయా? పాకిస్తానోడు ముడ్డి మీద అంటే ఆడ పోయి బాంబులు అయ్యావు, కానీ జూబ్లీ హిల్స్లో వచ్చి బీజేపీ వాళ్ళు కార్పెట్ బాంబింగ్ చేస్తారంట. మీ బాబు జాగీరా బీజేపీ వాళ్ళది ఇది. ఎవడన్నా అభివృద్ధి చేయాలనుకుంటాడు, ఎవడన్నా నిధులు తేవాలనుకుంటాడు, ఎవడన్నా తాగనికే నీళ్లు తేవాలనుకుంటాడు, ఎవడన్నా పేదలు తిరగనికే మెట్రో రైలు తేవాలనుకుంటాడు, ఎవడన్నా మన మూసీలో ఉన్న మురికిని తొలగించాలనుకుంటాడు. బీజేపీ వాళ్ళ భావ దారిద్ర్యం జూబ్లీ హిల్స్లో ఎన్నికల్లో కార్పెట్ బాంబింగ్ చేస్తారంట. గల్లీ గల్లీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, కేంద్ర మంత్రులు తిరుగుతారంట. ఎందుకే బిచ్చమడుకోనికి వస్తారా?